నమస్తే. ఇక్కడికి వచ్చిన పెద్దలు, గౌరవనీయులు, అందరూ సీనియర్ నాయకులు, ఈరోజు ఇక్కడికి వచ్చిన చెల్లెళ్ళు, సోదరులు, సోదరుమణులకు అందరికీ నమస్కారం. ఈరోజు సగభాగంగా ఉన్న యాభై ఒక్క శాతం మహిళలను పట్టించుకోకుండా టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ చేస్తూ ఈరోజు మా రైట్ కించపరుస్తూ మహిళా మంత్రిని కూడా ఫస్ట్ క్యాబినెట్లో చేయకుండా మమ్మల్ని అవమానించాడు కేసీఆర్. ఈరోజు ఇదే కాకుండా ఒక మందు బంధువు తప్పిస్తే ఏ బంధువు కూడా ఖచ్చితంగా ఇంప్లిమెంటేషన్ చేయలేని పరిస్థితిలో ఉంది బీఆర్ఎస్ పార్టీ. ఈ బీఆర్ఎస్ బీజేపీ ఇద్దరు కూడా మమ్మల్ని మోసం చేస్తున్నారు. కాబట్టి రాబోయే కాలంలో మా తల్లి సోనియా గాంధీ గారు బంగారు తెలంగాణ చేసి బంగారు తెలంగాణ బిడ్డలందరి గుండెల్లో ఉన్న మా తల్లి తెలంగాణకి ఈరోజు యాభై ఒక్క శాతం మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టమని చెప్తున్నాను. ఇదే కాకుండా మహిళా రక్షణలో కూడా ఫెయిల్ అయింది. ఈరోజు పోలీసులందరూ కూడా పొలిటికల్ ఏజెంట్ లాగా బిహేవ్ చేసి మహిళా రక్షణ గాలికి వదిలేశారు. మరి ముఖ్యమంత్రి కానీ, కేటీఆర్ కానీ, మరి kalvakuntla kavithaకే కానీ ఆయన ఇంట్లో ఒక్క బిడ్డ ఉంటే ఆ ఒక్క బిడ్డ ఉద్యోగం పోయిందని బాధపడ్డాడు. కానీ ఇక్కడ ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు? మన పిల్లలందరికీ కూడా ఈరోజు నిరుద్యోగ భృతి ఇవ్వకపోగా నిరుద్యోగులను మోసం చేశాడు, మహిళలను మోసం చేశాడు. కాబట్టి చెల్లెళ్ళందరూ, తమ్ముళ్ళందరూ ఆలోచించాలి. మనకు బీసీ బంధు బిచ్చం ఇవ్వట్లేదు, మన డబ్బులు దోసుకు తిని ఈరోజు బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ జిఎస్టీ వ్యాట్ రూపకంగా మన దగ్గర నుంచి వసూలు చేసిన డబ్బులన్నీ మనకిస్తున్నారు. ఖచ్చితంగా డోర్ డోర్ క్యాంపెయినింగ్ చేస్తూ మహిళా కాంగ్రెస్ ఈరోజు తిరుగుతూ ప్రతి ధరల పైన కూడా మేము పోట్లాట చేస్తున్నాం. ఈరోజు టమాటా వచ్చి నూట ఇరవై రూపాయలు ఉంటే సిగ్గులేని ముఖ్యమంత్రి ఫామ్ హౌస్ వదిలి బయటికి రాలేదు. నూట ఇరవై రూపాయలు ఉంటే రెండు వేల పదిహేను నుంచి సబ్సిడీ నియంత్రణలో పెట్టాల్సిన ముఖ్యమంత్రి ఈరోజు తాక్కుంటూ ఫామ్ హౌస్లో పండుకున్నాడు. ఈరోజు మరి ముఖ్యమంత్రి బిడ్డకు సిగ్గు లేదా అని అడుగుతున్నా. kalvakuntla kavitha నిద్రపోతుందా? లిక్కర్ స్కామ్లో ఉంటే ఒత్తాసు పలికి ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఆమెకు పెద్దపీట వేసి ఈరోజు ఆమె ఎక్కడ కూడా ఆమె ఈ కేసులో లేదని చెప్పింది. బీజేపీ బీఆర్ఎస్ ఇద్దరు ఒకటే దొంగలు. వాళ్ళెవ్వరిని కూడా ఈరోజు ఈసారి నమ్మే విధానంగా ప్రజలు నమ్మొద్దు అని చెప్తున్నాను. ఈరోజు మీ దగ్గరికి వస్తే ఖచ్చితంగా ఎన్ని డబ్బులు పంచినా హస్తం గుర్తుకు ఓటేసి మహిళ మళ్ళీ కూడా సోనియా గాంధీ గారి కల నెరవేర్చాలని ఈ స్టేజ్ విజ్ఞప్తిగా తెలియజేస్తున్నాను. Thank you very much. నమస్తే.